హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. నిజమైన కల part five ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆ పాపను తీసుకొని నుదుట ముద్దు పెట్టుకొని లేని ఓపిక తెచ్చుకొని గట్టిగా తన గుండెలకు హత్తుకొని ఈసారి పాపను ముందుకు కట్టుకొని అతి కష్టం మీద పైకి లేచి బండి దగ్గరికి వెళ్ళింది రేఖ. ఇందాకట తను చూసిన వాళ్ళు అక్కడే ఉన్నారేమో అని చూసింది. కానీ వాళ్ళు అక్కడ లేరు. తన శక్తి మేరకు ఎంత ప్రయత్నించినా స్కూటీ కొంచెం కూడా ముందుకు వెళ్ళలేక, అక్కడ కనిపించని ఆ శక్తి చేసే భయానక శబ్దాలు వినలేక, తలకి కాళ్ళకి గాయమై రక్తం కారుతూ ఉంటే ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో అలా ఏడుస్తూ ఇసుకలో కుప్పకూలిపోయింది రేఖ. పాపని చేతిలోకి తీసుకొని స్పృహ లేకుండా పడి ఉన్న మేనకోడలని చూసి ఒక్కో మాట కూడబలుక్కుంటూ చరిత లెగరా అని వెక్కి వెక్కి ఏడుస్తుంది రేఖ. చాలాసేపు ఏడ్చి ఏడ్చి కళ్ళు తుడుచుకొని, అయినా చరిత ఇక్కడికి ఎలా వచ్చింది? దీనికోసం అందరూ వెతుకుతారు కదా. ఇందాక నాన్న ఫోన్ చేసి ఏదో చెప్పబోతే ఫోన్ కట్ చేశాను, దీని గురించేనా అనుకొని తనను అలాగే గట్టిగా పట్టుకొని ఫోన్ కోసం చూస్తుంది. అక్కడే పడి ఉన్న ఫోన్ తీసి చూస్తుంది. ఫోన్లో సిగ్నల్ ఉండడంతో ఫోన్ తీసి చరిత వాళ్ళమ్మకు కాల్ చేస్తుంది. చాలాసేపు ఫోన్ రింగ్ అయిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసిన చరిత వాళ్ళమ్మ, ఏంటి రేఖ ఈ సమయంలో ఫోన్ చేశావు అని అడుగుతుంది. తను అంత నిర్మలంగా అడగడం వలన ఆశ్చర్యపోయి చిన్నగా చరిత అంటుంది. దానికోసం ఫోన్ చేశావా? అది ఇప్పటి వరకు ఎందుకు మేల్కొని ఉంటుంది? ఎప్పుడో పడుకుంది. అయినా ఈ టైంలో ఏంటి రేఖ, నీకు నిద్ర రాకపోతే మా నిద్ర చెడగొడుతున్నావు అన్న మాటకి షాక్ అయి ఒడిలో చూస్తే పాప తన ఒడిలో లేదు. ఒక్కసారి భయంగా పాప ఎక్కడ ఉంది అని అంటుంది రేఖ తన వదినతో. ఎక్కడుంటుంది, ఇదిగో నా పక్కనే పడుకొని ఉంది. సరే ఈ సమయంలో చేస్తే ఏమైందో ఏమని భయపడ్డా తెలుసా, సర్లే బాయ్ అని ఫోన్ కట్ చేస్తుంది రేఖ వాళ్ళ వదిన. తనకి అసలు ఏమీ అర్థం కాక తల పైకి ఎత్తి చూస్తుంది. తను కరెక్ట్గా సముద్రపు అలలు తన కాళ్లకు తాకే అంత దగ్గరగా ఉంది. వెనక్కి తిరిగి చూసింది. తను స్కూటీ దగ్గర ఉండాలి, ఇక్కడికి ఎలా వచ్చాను అని అనుకుంటూ సముద్రపు వైపు చూసింది. సముద్రం తనని తనలో కలిపేసుకుంటుందేమో అనిపించింది ఎగిసి ఎగిసి పడే అలలను చూస్తే.
చరిత ఇక్కడ ఉండటం, మళ్ళీ వాళ్ళమ్మ దగ్గర ఉండడం అంతా మాయలాగా ఉంది. అది మాయ అయితే నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఇది కూడా మాయో భ్రమో అయి ఉండాలి కదా! కానీ నేను మాత్రం ఇక్కడ ఎలా ఉన్నాను? సముద్రం గురించి మంచి మంచి వర్ణాలు విన్నాను. ఇలాగే పౌర్ణమి రోజు అర్ధరాత్రి సముద్రపు ఒడ్డున కూర్చొని ఆ ఆనందాన్ని ఆస్వాదించాలి అనుకున్నాను. నేను కోరుకున్న దానికి రివర్స్గా అమావాస్య రోజు ఇక్కడ ఇష్టం లేకుండా ఉన్నాను. ఎలా ఇదంతా జరిగింది? పిచ్చి పిచ్చిగా ఉంది. ఏదో గుర్తు వచ్చి తన తలకి కాళ్ళకి తగిలిన గాయాలను చూసుకుంటే ఆ గాయాలు అలాగే ఉన్నాయి. చరిత భ్రమ అయితే ఇవి కూడా భ్రమ అయి ఉండాలి కదా! మరి ఈ దెబ్బలు ఎలా తగిలాయి? గుర్తు రావడం లేదు. నీటి అలా వచ్చి తన కాళ్ళకి తాకుతూ ఉంటే ఏదో మంట వస్తుంది ఒళ్ళు మొత్తం. వెనక్కి వెనక్కి వెళ్ళిన కొద్దీ అలలు ఇంకా ముందుకు వస్తున్నాయి. బాడీ మొత్తం నీరసం అయిపోయింది. ఎవరో తన బాడీలో స్ట్రా వేసుకొని రక్తం మొత్తం తాగేస్తున్నట్లు అనిపిస్తుంది. సూదులతో గుచ్చుతున్నట్లు పోట్లు వస్తున్నాయి. తనలో ఉన్న శక్తి మొత్తం పోతుంది. అది తనకు తెలిసినా ఏమీ చెయ్యలేక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎవరైనా వస్తారా అని ఎదురు చూడ్డం తప్ప. అలాగే వెనక్కి పడిపోయింది. తన బ్రెయిన్లో ఏవేవో ఆలోచనలు తిరుగుతున్నాయి. రేపు అందరూ వచ్చి ఏమనుకుంటారు? నా బాడీని చూసి నేనే కావాలని ఇక్కడికి వచ్చానని అనుకుంటారా? నా పేరెంట్స్ ఏమైపోతారు నేను లేకపోతే? అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అవని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన నుంచి అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంతా శూన్యంగా ఉంది. పైకి అలా చూస్తూ ఉంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఇదే తనకు చివరి శ్వాస అని తనకు తెలుస్తుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.